పార్వతీపురం జిల్లా కురపాం గిరిజన ఆశ్రమ పాఠశాల ఏకలవ్య పాఠశాలలో అనారోగ్య పరిస్థితుల్లో గిరిజన విద్యార్థినులు ప్రాణాలకు రక్షణ లేని పరిస్థితులు కనిపిస్తున్నాయని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడ్డారు. ఇప్పటికే ఇద్దరు ఆశ్రమ పాఠశాల విద్యార్థినులు మృత్యువాత పడ్డారని, మరో నూట ఇరవై మంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న పరిస్థితి కనిపిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇంతమంది ఇద్దరు చనిపోవడం జరిగింది, మిగిలిన వాళ్ళు ఇంతమంది ఆ కామెర్ల బారిన పడడం జరిగిందని ఎప్పుడైతే మేము లైమ్ లైట్లోకి తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ డే కలెక్టర్ గారు, పిఓ గారు రావడం జరిగింది. ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత, ఇంతమంది ఎఫెక్ట్ అయిన తర్వాత మేము వెళ్ళి దాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన తర్వాత మాత్రమే అధికారులు నెక్స్ట్ డే రెండో తారీఖున కలెక్టర్ గారు కానీ పిఓ గారు రావడం జరిగింది. మేము ముందే చెప్పాం వాటర్ కంటామినేషన్ వల్ల ఇది జరిగి ఉంటుంది అని. ఎందుకనంటే పక్కనే ఉన్న ఏకలవ్య స్కూలు, గురుకులం స్కూలు రెండింటికి కూడా కామన్గా బోర్ ఒకటే. ఏకలవ్య స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ముగ్గురు పిల్లలకు వచ్చింది, గురుకులంలో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఈరోజు నూట ఇరవై తొమ్మిది మందికి వచ్చింది. రెండింటికి కామన్ థింగ్ ఏంటి అని చూస్తే బోరు. అయితే వాటర్ కంటామినేషన్ వల్ల జరిగిందని అయితే మేము ఆ రోజే చెప్పడం జరిగింది. ఈరోజు ఏదైతే కేజీహెచ్లో ఉన్నటువంటి నిన్న సాక్షిలో వంశీ డాక్టర్ గారు కూడా వాటర్ కంటామినేషన్ వల్ల ఇది వచ్చిందని కూడా నిర్ధారించడం జరిగింది. ఏదైతే వాటర్ కంటామినేషన్ వల్ల జరిగిందో, ఏదైతే ఇంతమంది విద్యార్థులు ఈరోజు ఎఫెక్ట్ అయ్యారో పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పి మేము గట్టిగా చెప్పగలం. ఎందుకనంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఆర్ఓ ప్లాంట్లు ఏవైతే ఉన్నాయో అవి మెయింటెనెన్స్ చెయ్యట్లేదు, ఫిల్టర్స్ మార్చట్లేదు, అవి పని చేయడం లేదు. కనీసం పిల్లలకి ఏదైతే భోజనం చేసే భోజనశాల దగ్గర హాట్ వాటర్ కూడా ఇవ్వట్లేదు. ఈరోజు ఆ రోజు మేము ప్రశ్నించడం జరిగింది, కనీసం స్థానిక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ పట్టించుకోలేదని. మంత్రి గారు చాలా తాపీగా ఈరోజు ఐదో తారీఖు, ఒకటో తారీఖున ఇన్సిడెంట్ అనేది బయటపడితే ఐదో తారీఖున తాపీగా మంత్రి గారు రావడం జరిగింది. ఈరోజు వచ్చి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి గుర్తు తెస్తే ఆవిడ ఏమంటారు, ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తుంది మీరు వెళ్ళి చూడండి అని. నిన్న గురుకులం సెక్రటరీ గౌతమి గారు స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది మీడియాలో. ఏమనంటే ఆర్ఓ ప్లాంట్ పనిచేయట్లేదు, పిడుగుపాటు వల్ల ఆర్ఓ ప్లాంట్ పోయింది, కొత్త ఆర్ఓ ప్లాంట్ కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పేసి గురుకులం సెక్రటరీ గౌతమి గారు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మంత్రి గారు వచ్చి ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తుంది మీరు వెళ్ళి చూడండి, ఆ పార్టీ వాళ్ళు అలాగే చెప్తారు అని చెప్పి పచ్చి అబద్ధాలు మంత్రి గారు మాట్లాడారు. నేను ఒకటే అడుగుతున్నా, అసలు ఈ ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉందా, ఈ ప్రభుత్వానికి డెడికేషన్ ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే అసలు అందరికీ తెలి తెలియని విషయం ఏంటి అని అంటే, నెలన్నర రోజులుగా ఆ హాస్టల్లో సండే చికెన్ పెట్టట్లేదు. ఏంటా అని ఆరా తీస్తే నెలన్నర రోజుల క్రితమే జాండీస్ ఎఫెక్ట్ అయ్యి కొంతమంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రిన్సిపల్ సైలెంట్గా చికెన్ ఆపేసి ఉన్నతాధికారులకి చెప్పకుండా ఉంచడం జరిగింది. అలాగే పంతొమ్మిదో తారీఖున కలెక్టర్ గారు గురుకులంకి విజిట్కి రావడం జరిగింది. విజిట్కి వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. హెల్త్ క్యాంప్ నిర్వహించినప్పుడు అంజలి అనే అమ్మాయికి అక్కడ ఫీవర్ ఐడెంటిఫై అయ్యిందని కూడా ప్రిన్సిపల్ గారు ఆన్
పాఠశాలకి పంపించడం జరుగుతుంది. అయితే ఈ బేసిక్ ఫెసిలిటీలో కూడా లోపం రావడం, ఇలా చిన్నారులు హెపటైటిస్ ఏ ద్వారా బాధపడి ఈరోజు జాండీస్కి గురై ఇలాంటి దాదాపు ముప్పై ఏడు మంది చిన్నారులు కేజీహెచ్లో వచ్చి జాయిన్ అవ్వడం నిజంగా బాధాకరమైన విషయం. అయితే ఇందులో మనమందరూ గ్రహించాల్సింది ఏంటంటే, ముఖ్యంగా గిరిజన విద్యార్థులకి ఇలా ఎందుకు జరిగింది? ఇది ఒకటోసారి కాదు, ఇది మొదటిసారి కూడా కాదు. ఇలా ఎన్నోసార్లు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎన్నోసార్లు జరిగింది. గతంలో కూడా జరిగినప్పుడు ఫుడ్ పాయిజనింగ్తో కేజీహెచ్లో వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వాటర్ కంటామినేషన్తో ఈరోజు వి విద్యార్థులకు హెపటైటిస్ వచ్చి జాండీస్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అయితే బేసిక్గా ఒక సీజన్ దాటి ఇంకొక సీజన్లోకి వెళ్తున్నప్పుడు సీజన్కి సంబంధించిన వ్యాధులు కానీ, వైరల్ ఫీవర్స్ అవనివ్వండి, లేకపోతే ఇలా ఫుడ్ పాయిజనింగ్ కానీ, వాటర్ కంటామినేషన్ కానీ వస్తుందని చెప్పి అధికారులు కానీ ఏదో రివ్యూ మీటింగ్స్ కూడా జరుగుతాయి. అలాంటిది ఈ మన్యం జిల్లా కానీ ఏఎస్ఆర్ జిల్లాలో కానీ మన ట్రైబల్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మీ ఫస్ట్ ప్రికాషన్స్ కూడా తీసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నామా? ఎప్పుడో దశాబ్దాల నుండి గిరిజనులు అలానే ఉండిపోయారు. ఈ ఇప్పుడిప్పుడుగా బయటకు వచ్చి చదువుకోవడం కానీ మంచి పదవుల్లో ఉండడం కానీ ఇప్పుడిప్పుడు జరుగుతుంది. అయితే వాళ్ళని ప్రోత్సహించే దిశగా మనం ఉండాలి తప్ప ఇట్లాంటి కంప్లైంట్స్ రావడం నిజంగా బాధాకరం. అలాంటిది ఈ ఏవైతే గురుకుల పాఠశాలలు ఉన్నాయో మేజర్గా గురుకుల పాఠశాలల్లోని ఏఎన్ఎంస్ కానీ వైద్యానికి వైద్య సిబ్బందిని కానీ ఏర్పాటు చేస్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, రాకుండా ఉంటుందని మినిమం.
ఇందులో మా మా ప్రాణాలకి, మా పిల్లల ప్రాణాలకి, మా గిరిజన ప్రాణాలకి ఇంత దారుణంగా జరుగుతుంటే ముఖ్యమంత్రి గారు చూసి చూడనట్టుగా ఊరుకోవడం సమంజసం కాదు. మంత్రి గారి మీద పట్టుకుంటే మాత్రం మాటలకు మాత్రం పరిమితం. మీరు ఆలోచించుకోండి. ఆమె చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, చెప్పేది ఒకటి జరగదు. మీకు తెలుసును కదా, నా మొదటి సంతకమే ఏం చెప్పారు? ఏఎన్ఎంలు వేస్తాను, నా బిడ్డలు, నా గిరిజన పిల్లలు, వాళ్ళకి ఏ నష్టం జరగదు, నాకు నష్టం లేక భావిస్తాను అని మొదటి సంతకం పెట్టాను. ఆమె అమలయ్యిందా? ఏఎన్ఎంలు ఇంతవరకు అమలు కాలేదు.
మొదటి సంతకం అమలు కాలేకపోతే మంత్రి ఎందుకండి లేదు చెప్పండి లేదు. మేము ఎప్పుడైనా హామీలు ఇచ్చి ఎగ్గొట్టేసామో చెప్పమని చెప్తున్నాను. నేను చాలాసార్లు అడిగి ఈ రోజు ఇక్కడ అడుగుతున్నాను, ఎప్పుడైనా నేను విశాఖపట్నంలో నేను ఎప్పుడైనా చెప్పిందో ఫలాంటి మీరు చెప్పారు, అబద్ధం చెప్పారు, అమలు కాలేదని చెప్పండి. మీరు అబద్ధం చెప్పడం మాకు చేత కాదు, ఉన్న వాస్తవం చెప్తాం కాబట్టి మా వర్షం వచ్చింది ముగిస్తాను. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించండి. మానవత్వంతో చనిపోయిన ఇద్దరు పిల్లలకి పదిహేను లక్షల రూపాయలు ఎక్సర్సైజ్ ఇవ్వాలి. ఉన్న పిల్లలకి మాత్రం ఏ నష్టం జరగకుండా చూసుకునే బాధ్యత చూడండి. అందరూ డాక్టర్లు చెప్పండి, సూపరింటెండెంట్ గారికి చెప్పండి, అలాగే అన్ని జిల్లాల కలెక్టర్లకు చెప్పండి, పీఓలకు చెప్పండి. ఈ కేజీహెచ్కి ఎవరైతే తీసుకొస్తున్నారో తప్పనిసరి పరిస్థితులు ప్రైవేట్ హాస్పిటల్కి ఎవరైనా గిరిజన పిల్లలకి తీసుకొస్తే డబ్బులు ఇవ్వవలసిన బాధ్యత ఆ పీఓలది, ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ది, ఆ కలెక్టర్లది. లేనప్పుడు.